ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా భారతదేశమందు విశ్వ హిందూ పరిషత్ VHP, ప్రపంచ హిందూ మండలి అనేది ఒక భారతీయ మితవాద హిందుత్వ సంస్థ. VHPని 1964లో ఎంఎస్ గోల్వాల్కర్ గారు మరియు ఎస్ఎస్ ఆప్టే గారు స్వామి చిన్మయానంద గారి సహకారంతో స్థాపించారు. దీని లక్ష్యం హిందూ సమాజాన్ని నిర్వహించటం, సంఘటితం చేయటం మరియు హిందూ ధర్మాన్ని సేవించటం మరియు రక్షించడం అని ప్రకటించబడింది. VHP అనేది సంఘ పరివారంలో సభ్యత్వం కలిగి ఉంది. ఇది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నేతృత్వంలోని హిందుత్వ సంస్థల సముదాయం. భారతదేశంలో ముస్లింలపై హింసకు దోహదపడినందుకు, ముఖ్యంగా బాబ్రీ మసీదు కూల్చివేత మరియు 2002 గుజరాత్ అల్లర్లలో దాని పాత్రకు VHP విమర్శించబడింది. మా తండ్రి, ప్రస్తుతం విశ్వ హిందూ పరిషత్ సంస్థకు అడ్వకేట్ శ్రీ అలోక్ కుమార్ గారు అధ్యక్షులుగా పనిచేయుచున్నారు. శ్రీ బజరంగ్లాల్ బాగ్రా గారు సెక్రటరీ జనరల్గా పనిచేయుచున్నారు. shrimilindparandeji గారు ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా పనిచేయుచున్నారు. శ్రీ వినాయక్ రావ్ జి దేశపాండే గారు సహ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా పనిచేయుచున్నారు. మా తండ్రి, ఈ నలుగురిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము, బలము, శక్తి, జ్ఞానము, తెలివి, వివేకము ఇచ్చి నీ ఎదుట నీ చిత్తము నెరవేర్చుగా జీవించుట కృపచూపమనియు, మరియు వీరి క్రింద అనేక నాయకులు, కార్యకర్తలు దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను పనిచేయుచున్నారు. ప్రతి ఒక్కరిని కాపాడి మా దేశ క్షేమాభివృద్ధికి పాటుపడినట్లుగాను, మా దేశంలో విభిన్న జాతులు, మతములు, కులములు, వర్గములు, వర్ణములు, పార్టీలు కలిగి ఉండగా అందరికీ మా ఈ ప్రజాస్వామ్య దేశంలో మాకందరికీ ఇవ్వబడిన రాజ్యాంగమును కాపాడి అందరినీ సమైక్యపరిచి సంతోషపరిచే విధంగా పనిచేయనట్లు కృపచూపమని యేసు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమెన్.